నమస్కారం అండి. నా పేరు doctor Keerthi Talari Bommakanti, consultant rheumatologist, Yashoda hospital, Secunderabad. ఇవాళ మనం స్పాండైలో ఆర్థరైటిస్ అనే కీళ్ళవాతం గురించి తెలుసుకుందాము. స్పాండైలో అనగా మెయిన్గా వెన్నెముకకు సంబంధించిన కీళ్ళవాతం. ఇది ముఖ్యంగా 15 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న మగవాళ్ళని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. సో దీంట్లో ఏంటంటే మెయిన్గా వెన్నెముకలో నొప్పి, అంటే బేసిక్గా బ్యాక్ పెయిన్తోనే ప్రజెంట్ అవుతారు. అండ్ మన అందరికీ తెలుసు వెన్నెముకలో నొప్పి, బ్యాక్ ఏక్ అనేది చాలా కామన్. కాకపోతే ఈ పర్టిక్యులర్ వ్యాధిలో ఏంటంటే ఈ బ్యాక్ పెయిన్ అనేది నైట్స్ ఎక్కువగా వస్తాయి. బెడ్లో అటు ఇటు తిరగడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అండ్ పొద్దున్న లేచేసరికి వెన్నెముకలో చాలా స్టిఫ్నెస్ ఉండటం అనేది, అది కూడా యూజువల్గా 30 నిమిషాల కన్నా ఎక్కువ ఉంటుందన్నమాట. రెస్ట్తో యూజువల్గా ఇది తగ్గదు, రెస్ట్తో ఎక్కువ అవుతుంది. ఈ స్పాండైలో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి వెన్నెముకకు సంబంధించిన జాయింట్స్ ఇంకా పెల్విక్ జాయింట్స్లో మెయిన్గా వాతం ఉండటం వలన అవి నెమ్మది నెమ్మదిగా పెయిన్తో పాటు నెమ్మది నెమ్మదిగా దెబ్బతిని జాయింట్ అనేది కూడుకుపోవడం వల్ల కంప్లీట్గా మూమెంట్ అనేది తగ్గిపోవచ్చు. సో అలా అయిన స్థితిలో మనం దాన్ని యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అండ్ ఆ పర్టిక్యులర్ టైప్ ఆఫ్ స్పైన్ని బ్యాంబూ స్పైన్ అంటాం అనమాట. ఈ వ్యాధిలో స్పాండైలో ఆర్థరైటిస్లో వేరే అవయవాల మీద కూడా ఎఫెక్ట్ పడడానికి ఛాన్సెస్ ఉంటాయి. లైక్ కొంతమందికి పేగుల్లో ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్, కొంతమందికి కంట్లో యువియైటిస్ అంటే ఎర్రగా అయి కంటి చూపు తగ్గటము, మరి కొంతమందికి స్కిన్లో సోరియాసిస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. స్పాండైలో ఆర్థరైటిస్ని మనము తొందరగా రికగ్నైజ్ చేసి treatment తీసుకుంటే వెన్నెముక దెబ్బ తినకుండా కాపాడుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా బ్యాక్ పెయిన్ చాలా రోజులుగా ఉండి వాళ్ళకి తగ్గట్లేదు అని నేను చెప్పినట్టు లక్షణాలు ఉంటే వెంటనే రుమటాలజిస్ట్ని సంప్రదించాలి. Thank you.